హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వాడికి కావాల్సింది భార్య కాదమ్మా కథనం గురించి తెలుసుకుందాం. మీరేమి సంశయించకండి నాన్న, నేను పూర్తిగా ఇష్టపడే చెప్తున్నాను, మీరు ఆ సంబంధం నిశ్చయం చేయండి అన్నది లలిత. ఎటూ పాలుపోని స్థితిలో సతమతమవుతున్న తండ్రిని అభిమానంగా చూస్తూ. ఆమెకు తెలుసు, పెద్ద కూతురు నిర్మల పెళ్లితోనే సగం కుదేలయ్యనాడు తండ్రి. ఆ పైన మూడేళ్ల నుంచి పంటలు పండకపోవడంతో మరింత అప్పుల పాలయ్యాడు. పోనీ తనతో ఆయన బాధ్యతలు తీరిపోతాయా అంటే అది లేదు. తన తర్వాత పిల్ల నవ్య కూడా పెళ్లికి ఎదిగి ఉంది. మెడిసిన్ చదువుతున్న పెద్ద తమ్ముడికి నెల నెల పెద్ద మొత్తాలు పంపవలసి ఉంది. టెన్త్ పాస్ అయిన ఆఖరి వాడిని ఇంకా పైకి తీసుకురావాల్సిన అవసరమూ ఉంది. పెద్ద పెద్ద కోరికలు కోరి తను ఇంకా ఆయన బరువు పెంచదలుచుకోలేదు. వెరితల్లి, ఈ బడుగు తండ్రి ఇంతకంటే గొప్ప సంబంధం ఏం తేగలడులే అని సరిపెట్టుకుందామనుకుంటున్నావా అమ్మా? బాధగా అన్నారు చలపతి గారు. కూతుర్ని ఉన్న ఇంటికి ఇవ్వాలని, కోడల్ని లేని ఇంటి నుంచి తెచ్చుకోవాలనేదే ఆయన సిద్ధాంతం. అలానే పెద్దపిల్ల నిర్మలకి వెతికి వెతికి ఆస్తిపరుడు, ఎంచి ఎంచి అందగాడు అయిన వరుణ్ణి తమకు మించిన సంబంధమే అయినా తెచ్చి పెళ్లి చేశారు. కానీ ఇప్పుడు ఆ నమ్మకం అయితే చెక్కు చెదరలేదు. కానీ ఆర్థిక స్థితి మాత్రం ఆ ప్రయత్నానికి దోహదపడటం లేదు. సరిపెట్టుకుంటున్నానని ఎందుకు అనుకుంటున్నారు నాన్న? అతనికేమి లోపమని తలదించుకుంటూ అన్నది లలిత. నిజమే, వరుడు సురేష్కి లోటేమన్నా ఉందా? ఉంది అనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. సురేష్ అందగాడు కాదు, అలా అని వికారంగా ఏమీ ఉండదు. కొంతమందికి ఏ అవయవానికైనా అవయవం తగిన పరిమాణంలో తీరుగానే ఉన్నట్టు మొత్తంగా కలిపి చూస్తే ఆ ఆకారం అంత ఇంపుగా ఉండదు. ఆ కోవలోని వాడే సురేష్. పెద్దల్లుడితో పోలిస్తే దివిటి ముందు దీపంలా ఉంటాడు. ముఖ్యంగా స్వర్ణ ప్రతిమలాంటి లలిత పక్కన కట్టెపేడులా ఉంటాడు సురేష్. ఇక ఆస్తిపాస్తులు చూస్తే నెత్తి మీద జుట్టు తప్ప మరేం లేదు. ఈ మైనస్ పాయింట్ల మీద ప్లస్ పాయింట్ ఏమిటంటే అతనికి పర్మనెంట్ అయిన తాలూకాఫీస్ ఉద్యోగం ఉంది. ఇంకొకటి, లలితను చూసి కట్నం మీరెంత ఇచ్చినా సరే అన్నాడతను. అదే లలితను అతను అంటే మెత్తపరిచిన విశేషం. నువ్వు ఎంత చెప్పినా నా మనసొప్పకుండా ఉన్నదమ్మా అని అన్న చలపతి గారికి పరిస్థితులకు తగ్గట్టుగా నడుచుకోవాలన్న భార్య కూతురి ఒత్తిడికి తల వంచక తప్పలేదు. లలిత వివాహం సురేష్తో జరిగిపోయింది. అందరి ఆడపిల్లల కోటి కోరికలతో అనంతమైన ఆశలతో భర్త ఇంట కాలు పెట్టలేదు లలిత. తృప్తిని మించిన ఐశ్వర్యం లేదని తెలుసు ఆమెకు. బ్రతుకు దేవుడిచ్చిన వరమని, జీవితంలో దొరికిన దానినే అందుకోవాలని, అందులోనే ఆనందం వెతుక్కోవాలని తత్వం ఆమెది.
ఆ ఆనందాన్ని వెతికి పొందగలనని ఆత్మవిశ్వాసంతోనే మగని ఇంట గృహప్రవేశం చేసింది. కాపురానికి వెళ్ళిన కొద్ది రోజుల్లోనే లలితకు భర్త ఆకారంలో అందం లేకపోవడం ఒకటే కాదు, అతనిలో ఆత్మ సౌందర్యం కూడా లోపించిందన్న విషయం తెలిసొచ్చింది. సురేష్ తరహా అదో రకం. అందరిలా పెళ్ళి అయిన తొలి దినాల్లోనే పెళ్ళామంటే మోజు కనబరచలేదతను. కొత్త జంట నడుమ ఉండాల్సిన ఉత్సాహం, ఉల్లాసం, విలాసాలు, విహారాలు, మధుర సన్నివేశాలు లలిత అనుభవానికి రానేలేదు. మొదటి రోజు అతనితో పాటు తనూ కంచం పెట్టుకుంది లలిత. కబుర్లు చెప్పుకుంటూ తినవచ్చు అనే కోరికతో. ఇదేమిటి, ఇంటి మగవాళ్ళు తింటే గాని ఆడవాళ్ళు తినకూడదని తెలియదా నీకు? ఇది కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు అన్నాడు అదో పెద్ద అపరాధంలాగా. అంతే, మనసు చివుక్కుమనిపించి లలిత మళ్ళీ అలాంటి సరదాలకి ప్రయత్నించలేదు. అలాంటి వాటికి కొంతమంది స్వభావం ఇంతేనని సరిపెట్టుకోగలిగింది. కానీ అతని అలవాట్లని, చేష్టలని మాత్రం సరిపుచ్చుకోలేకపోయింది లలిత. ముఖ్యంగా శుభ్రత విషయంలో. అతనికి శుభ్రతకి ఆమడ దూరం. రోజూ స్నానం చేయాలనే విషయం కానీ, బట్టలు శుభ్రంగా ఉంచుకోవాలని పట్టింపు కానీ అతనికి ఉండేవి కావు. వేసవి కాలమైతే చిరాగ్గాని. చలికాలం కూడా రోజూ స్నానం ఎందుకు, మొహం సబ్బుతో రుద్దుకుంటే పోలా అనేవాడు నిర్లక్ష్యంగా. రోజూ విధిగా స్నానం చేయటం ఆరోగ్యమని, రోగాలు దరికి రావని ప్రాథమిక ఆరోగ్య సూత్రాలు బోధించడానికి అతనేమన్నా చిన్నపిల్లాడా? చదువుకుని ఉద్యోగం చేస్తున్న చెట్టంత మనిషి. పోనీ బట్టలన్నా మారుస్తాడా అంటే ఆ పని కూడా వారానికి ఏ ఒక్కసారో. అతని చేత రోజూ బట్టలు, కనీసం అండర్వేరు మార్పిద్దామని చూసిన లలిత ప్రయత్నం విఫలమైంది. అతను దగ్గరికి వస్తే అదో రకం మంజువాసన. ఒళ్ళు జలదరించిపోయేది లలితకు. ఆ మురికితో మీరు ఎలా ఉండగలుగుతున్నారో కానీ మీ సరసకి రావాలంటేనే కంపరంగా ఉంటుంది నాకు. దాగలేని అసహ్యత అనుకోకుండానే వెలువడిపోయిందామె నోటి వెంట. అంతే, ఎంత అనునయించి చెప్పినా రాని రియాక్షన్ దానితో వచ్చింది. మళ్ళీ ఎలాగా? ఉప్పెనలాగా. లలిత మాట అన్నప్పుడు వెంటనే ఏమీ అనలేక గుటక వేసి చేదు మింగినట్టు మింగి ఊరుకుని ఆ తర్వాత భోజనం చేస్తూ ఉత్త పుణ్యానికి విరుచుకుపడ్డాడు. ఇదేం కూర, ఇదేం పచ్చడి, గుడ్లు కూడా తినవీ తిండి అంటూ నిక్షేపం లాంటి కూరకి పచ్చడికి వంకపెట్టి కంచం విసిరి వంటిల్లంతా రణరంగం చేసి వీధి గుమ్మంలోకి వచ్చేసి వచ్చిన రోజు దగ్గర నుంచి తనకి రోజు కారం మెతుకులే పెడుతున్నట్టు పది ఇళ్లకు వినపడేలా అరిచి బిక్కచచ్చి నిలబడిన లలితని నానా దుర్భాషలాడి ఎంచక్కా పోయాడు. కొన్నిటికి కూడా అర్థమైంది అని భాష్యం చెప్పక్కర్లేదు. మనసుకే కారణమిది సుమా అని తెలిసిపోతూ ఉంటుంది.
రాత్రి తన విదిలింపులకి ఇది ప్రతిక్రియ అని లలిత గ్రహించుకున్నది. తన కోపం తీర్చుకోవడానికి న్యాయం లేని నింద వేయడమే కాదు, తను మనిషి అన్న విచక్షణ కూడా లేకుండా ఎంత ఆగం చేయటానికైనా వెనకాడడు. మగనిలో మరో వికృత కోణం తెరతీసి చూసినట్టయింది లలితకి. ఆలు మగలు తమ ఇద్దరి మధ్య ఉండాల్సిన స్వల్ప కలహాన్ని వీధికెక్కించటంలో సురేష్ అభిప్రాయం తన మగ ప్రతాపం చాటుకోవటమే, లేకపోతే అందరికీ వారించే ఆమె సంస్కారాన్ని ఆసరాగా దెబ్బతీసి నోరు నొక్కటమేమో కానీ లలిత మాత్రం భర్త సిగ్గుమాలిన చేష్టకి అవమానంతో కుంచించుకుపోయింది. తను మాత్రం నన్ను అర్థం చేసుకోకపోవడం, పరాయివాడిలా శత్రువులాగా నలుగురిలో నవ్వుల పాలు చేయటం మరింత బాధించింది ఆమెను. అయినా అది అతనిదే పూర్తి తప్పుగా భావించలేదు లలిత. అతని మనసుకు హత్తుకునేలా చెప్పలేకపోవటం తనదే లోపమని పశ్చాత్తాపడింది. తాను ఇంకా అతనికి కొత్త, కొన్నాళ్ళు పోతే తన తత్వం అవగాహన చేసుకుంటాడు, ఆదరిస్తాడు, తన పంతా మార్చుకుంటాడు అనే ఆశపడింది. కానీ సురేష్ గుణాలు తాత్కాలికమైనవి కావు, పాతుకుపోయిన దుర్లక్షణాలు. అన్నీ చెడ్డబుద్ధులే అంటే కావు, కొన్ని సుగుణాలన్నమాట నిజమే. సిగరెట్టు, పేకాట వంటి వ్యసనాలే కాదు, కనీసం ఒక్కపొడి నమలటం వంటి చిట్టిపొట్టి అలవాట్లు కూడా లేవు. సురేష్ ఏ పనైనా తలపెడితే అది పూర్తి చేసేదాకా నిద్రపోని పట్టుదల ఉంది. ఇరుగు పొరుగు వారితో మహా సామరస్యంగా ఉంటాడు. ఆఫీసులో కూడా చాలా నిజాయితీపరుడని, కష్టపడి పనిచేస్తాడని పేరు. Coming soon part two. Hi friends, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.